సీరియస్ మ్యాటర్ ప్రతాప్ ఏనుండి, ఎంత సీరియస్ మ్యాటర్ అంటే, హాస్పిటల్లో ఒక పేషెంట్ అడ్మిట్ అయిన తర్వాత నేను అంటే ఒక దగ్గర ఒక సంఘటన చెప్తున్నా. ఇదంతా ఒక సంఘటన చాలా దగ్గర జరుగుతుంది, ఇది సహజంగా జరుగుతుంది. ఇదంతా ఇది తప్ప ఒప్ప అని నేను చెప్పలేను, కానీ జనరల్గా జరుగుతుంది. ఒక పేషెంట్ అడ్మిట్ అయినాడు హాస్పిటల్లో. దయచేసి ఎవరు నవ్వకండి, మరి ఇబ్బంది అవుతుంది నాకు. సీరియస్ మెయింటైన్ చేస్తున్నాం మరి అంత అట్లా నేను సీరియస్ మ్యాటర్ ఇదంతా. అయితే అడ్మిట్ ఆ పేషెంట్, అయితే ఆ పేషెంట్ సరే మనం సావుల కాడ కూడా నవ్వుతుంటాము, ఆ ఇంటి వాళ్ళు ఏడుస్తుంటారు, మిగతా వాళ్ళంతా నవ్వుతూనే ఉంటారు. అంటే మర్చిపోవడానికి నవ్వుతారు అంతా. సావునే ఇప్పుడు మనిషి పుట్టుకని ఒక ఆనందం, మనిషి చావడము చావు అదొక బాధ, మర్చిపోవడానికి మనము ఆనందమైన అంటే సంతోషంగా ఉండడానికి మర్చిపోవడానికి ఇదంతా న్యాచురల్ సహజం, తప్పదు అది. అయితే ఒక హాస్పిటల్లో ఆ పేషెంటు ఒక అతను ఫోన్ చేస్తున్నాడు, పేషెంట్ ఎట్లుండు ఎట్లుండు అని ఫోన్ చేస్తున్నాడు. ఫోన్ చేసి లేదు ఇట్లున్నాడు అట్లున్నాడు అని జనరల్గా వాళ్ళ పేరెంట్స్ చెప్తుంటారు కదా. ఫోన్ చేసి అతను తెలుసుకుంటున్నాడు. ఈ ఫోన్లలో తెలుసుకుంటున్నాడు, కానీ వీడు ఒక్కరోజు హాస్పిటల్ పోలే, ఒక్కరోజు పోలే. ఈ ఫోన్లలో అడుగుతున్నాడు వాళ్ళ పేరెంట్స్ని, ఎట్లున్నాడు అతను, ఎట్లున్నాడు ఎట్లున్నాడు అంటే వాళ్ళు చెప్తుంటారు కదా ఇట్లున్నాడు అట్లున్నాడు అని అంటున్నాడు, కానీ ఫోన్లలో నడుస్తున్నది. ఒక్కరోజు కూడా హాస్పిటల్ పోలేడు, ఫోన్లలో అడుగుతున్నాడు. ఒకరోజు టైం బాగలేదు, అతను చచ్చిపోయాడు. చచ్చిపోగానే వీడు సాగు అడిగిపోయిండు. మళ్ళీ చచ్చిపోగానే రామ్మా సీరు రమేష్ మాటకు తప్పేం లేదులే నవ్వుతే కూడా, కానీ ఆనందమే జీవితం మనుషులకు. కానీ అయితే వీడు సావు కాడికి పోయిండు. బతికున్నప్పుడేమో ఎట్లున్నాడు అడిగినోడు, చచ్చిపోయినాక సావు కాడికి పోయిండు. సావు ముంగడ పోయి డబ్బులు దగ్గర పైసలు ఖర్చు పెడుతూనే ఉన్నాడు ఇక వాడికి. చూడు ఎట్లా ఉంటుంది మన స్వభావం, కొంత సిస్టమ్ ఎట్లుంటుందంటే, వీడు ఇతను సావు బతుకులు ఉన్నప్పుడు పోయి ఆ పేషెంట్కి పైసలు ఇస్తే బతుకుతుండు లేదో తర్వాత సంగతి. చచ్చిపోయిన తర్వాత నువ్వు పోయి ఆడు ముంగడ డబ్బులు వాళ్ళు డాన్స్ అదేది డాన్సులు చేస్తుంటారు కదా, పైసలు తల్లుతుంటే ఆడ పోయి వీడు పైసలు తల్లుతున్నాడు ఆడ.
అంటే సింపతి అంటే బతికి ఉన్నోనికి బతికి ఉన్నప్పుడు దవాఖానకు పోయి పైసలు కడితే సింపతి ప్రూవ్ అవుతుంది, కానీ చచ్చిపోయినాక పోయి డబ్బుల కాడ పైసలు తడితే సింపతి ఏం లెక్క. ఇప్పుడు నా కథ కూడా గట్లే ఉన్నది ఇదంతా కదా. ఏమంటావు కదా, సేమ్. ఎవరైతే అంటున్నారు అన్నా నేను అది 20 పంపిస్తుంటున్నా అన్నా తెలిస్తే అంటున్నాడు వాడైతే. అరే నీ అమ్మ ఏదో. సరే ఓకే. జనరల్గా ఏంటంటే మీరు